గత సంవత్సరం 2 మాసాలుగా కూటమి ప్రభుత్వం బాధ్యతలు తీసుకున్న తర్వాత రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టి చాలా విజయవంతంగా నడిపించుకుంటున్నది ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా గత నెల 10 రోజులు చూసినట్టయితే తెలుగుదేశం పార్టీ వారు ప్రతి ఇంటికి, నియోజకవర్గంలో ప్రతి ఇంటిని దర్శించి మంచి ప్రభుత్వం అనే సందేశాన్ని ప్రజలకు చేరవేస్తూ ఉన్నారు. సంక్షేమ పథకాలను చూసినట్టయితే రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ, ఎంతో అప్పుల ఊబిలో ఉన్నప్పటికీ పింఛను పథకాన్ని 4,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు చాలా కమిటెడ్గా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. 1వ తారీఖున ఇంటింటికి కూడా పంపిణీ చేస్తూ ఉన్నాం. నియోజకవర్గంలో ఈ పథకం మీద చాలా సంతృప్తికరమైన పరిస్థితి కనపడతా ఉంది. ఇటీవల కాలంలో అన్నదాత సుఖీభవ ఈ కార్యక్రమం కింద 20,000 రూపాయలు ఒక్కొక్క రైతు 3 విడతలుగా, మొన్ననే ఒక 7,000 రూపాయల వరకు కూడా.
ఈరోజు కూటమి ప్రభుత్వం మరి సూపర్ 6లో భాగంగా అన్నదాత సుఖీభవ ఏదైతే మేము మాట ఇచ్చామో 20,000 రూపాయలు రైతుల అకౌంట్లో జమ వేస్తామని 3 విడతలుగా కేంద్ర ప్రభుత్వం 2,000, రాష్ట్ర ప్రభుత్వం వాటా షేరుగా 5,000 కలిపి ఆల్రెడీ రైతుల అకౌంట్లో ఈ రాష్ట్రంలో 46,86,000 మంది రైతులకు 3,174 కోట్ల రూపాయలు జమ వేయటం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే మరి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ మరి ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం చేసుకుంటూ ముఖ్యంగా రైతులకు ఈరోజు వ్యవసాయం చాలా కష్టకర పరిస్థితుల్లో ఉంది. గత పాలకులు అనుభవించిన అనుచిత విధానాల వల్ల రైతు పండించిన ధాన్యాన్ని గిట్టుబాటు ధరే కాకుండా రైతు పండించడానికి అనుకూలమైన పరిస్థితులు లేవు. గతంలో 5 సంవత్సరాల్లోనూ కూడా మరి ఒక డ్రైన్ బాగు చేయటం కానీ ఒక పంటకాల ఒక తట్టమట్టి తీయలేని పరిస్థితి. ఈరోజు రాజోలు నియోజకవర్గంలో చూస్తుంటే రైతులు క్రాప్ హాలిడే ప్రకటించే పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి ఎమ్మెల్యే గారు దేవర ప్రసాద్ గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గానికి సంబంధించి మరి అన్ని డ్రైన్స్ కానీ కాలువలు కానీ భవిష్యత్తులో మరి ఒక మోడల్గా తీసుకుని బాగు చేయడానికి ఎమ్మెల్యే గారు కృతనిశ్చితంగా ఉన్నారు. అదే కూటమి ప్రభుత్వం కూడా రైతు పండించడానికి అనుకూలమైన పరిస్థితులతో పాటు పండించిన ప్రతి గింజని కూడా కొని రైతులకు అండగా నిలబడుతుందన్న దానికి ఒక నిదర్శనం ఈ కూటమి ప్రభుత్వం తెలియజేసుకుంటూ.
అదేవిధంగా రైతులందరి తరపున మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ఈరోజు సంఘీభావం తెలియజేస్తూ రాజోలు నియోజకవర్గంలో ఈరోజు ట్రాక్టర్లతోని, ఎడ్ల బండ్లతోని రైతులందరూ 60 పంచాయతీలకు సంబంధించిన రైతులు కూడా సంఘీభావం తెలియజేయడానికి ఈరోజు వచ్చారని తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం.